ఈరోజు బోధన్ నియోజకవర్గంలో జడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానాలకు నామినేషన్ ప్రక్రియ షురు అంటే స్టార్ట్ అయింది. దాంట్లో భాగంగా ఈరోజు పది పదిన్నర నుంచి ఈరోజు సాయంత్రం ఐదు గంటల వరకు నామినేషన్ స్వీకరణ ఉంటుంది. అలాగే జడ్పీటీసీకి అయితే ఐదు వేలు డిపాజిట్ రూపాయలు, ఎంపీటీసీకి అయితే రెండు వేల ఐదు వందలు, ఎస్సీ ఎస్టీలకు అయితే పన్నెండు వందల యాభై రూపాయలుగా గవర్నమెంట్ నిర్ణయించడం జరిగింది. దాంట్లో ఇవాళ నుంచే మాకు నామినేషన్స్ ప్రక్రియ స్టార్ట్ అయింది. ఈ రోజు నుంచి మేము పన్నెండు జడ్పీటీసీ, పన్నెండు ఎంపీటీసీలు, ఒక జడ్పీటీసీ బోధను, పదకొండు ఎంపీటీసీలు, ఒక జడ్పీటీసీ నామినేషన్ ప్రక్రియ అంతా సజావుగా జరిగేటట్టు మేము కూడా ఏంటంటే అన్ని సదుపాయాలు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మండల పరిస్థితుల్లోనే ఒక నామినేషన్ సెంటర్స్ ఎంపీటీసీకి అయితే రెండు కౌంటర్ చేయడం జరిగింది, మూడు జడ్పీటీసీకి అయితే ఒకటి నేనే ఆరోగా కాబట్టి నేనే ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇలా ఎలాంటి ఇబ్బంది లేదు. ఎవరు వచ్చినా మేము మా విధి నిర్వహణలో ఎలాంటి లోటు లేకుండా అందరికీ సహకారంతో మంచిగా చేసుకుంటామని చెప్పేసి చెప్తున్నాను.
దీంట్లో భాగంగానే నామినేషన్ నామినేషన్ పత్రాలు ఏదైతే మేము సెంటర్గా ఇక్కడ మండల ఆఫీస్లో పెట్టుకున్నామో ఇక్కడే నామినేషన్ పత్రాలు దొరుకుతుంటాయి. మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఎంత మా క్యాండిడేట్స్ జడ్పీటీసీ క్యాండిడేట్స్ కానీ ఎంపీటీ క్యాండిడేట్స్ కానీ ఎవరు వచ్చినా మా దగ్గర పత్రాలు అవైలబుల్ ఉంటాయండి. అలాగే ఏంటంటే ఏదైతే రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్ కానీ ఏదైనా రిజర్వేషన్ సంబంధించి క్యాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీ కావాల్సిందే. అదైతే కొత్త క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలని కొద్ది ట్రైనింగ్ క్లాసులు చెప్పడం జరిగింది. అది కూడా ఏంటంటే కొత్త సర్టిఫికేట్లే ఇచ్చేటట్టు మన రెవెన్యూ అధికారులు కూడా చెప్పడం జరిగిందండి. అలాగే ఏదైతే ఆఫ్ మన ట్యాక్స్ హౌస్ ట్యాక్స్ ఏదైతే ఎన్ఓసి కావాలంటే కూడా ఆఫ్లైన్ పేమెంట్ చేయాల్సి వస్తుంది. అది కూడా ఏంటంటే చెప్పడం జరిగింది అందరికీ. ఎవరు క్యాండిడేట్ వచ్చినా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. దీనిలో అంటే మేము ఇదే మా సజావుగా జరిగేటట్టు అన్ని చూసుకుంటున్నాం.